గుంటూరు జిల్లా Tadepalliలోని చిరావూరులో దళితుడిపై అగ్రవర్ణాల దాడి జరిగింది. ఈ నేపథ్యంలో Tadepalli Police Station లో అట్రాసిటీ కేసు నమోదు అయింది. చిరావూరులో రేషన్ ఇచ్చే విషయంలో ఎండియూ ఆపరేటర్తో అగ్రవర్ణాలు ఘర్షణ పడ్డారు. ఇక అనంతరం అనుచిత వ్యాఖ్యలు చేయడమే కాకుండా 2 నెలల్లోనే డీలర్షిప్ క్యాన్సిల్ చేయిస్తామంటూ బెదిరింపులకు పాల్పడ్డారని బాధిత దళిత వ్యక్తి ఆరోపిస్తూ ఉన్నాడు. కులం పేరుతో దూషించడమే కాకుండా టీడీపీ వర్గీయుల కింద పడేసి తన్నారని ఆవేదన వ్యక్తం చేశాడు. ఇక 2 నెలల్లో తమ ప్రభుత్వం వస్తుందని, అప్పుడు చంపేస్తామంటూ బెదిరించారని బాధితుడు వాపోయాడు. ఈ నేపథ్యంలో తనకు తన కుటుంబానికి ప్రాణహాని ఉందని పోలీసులకు ఫిర్యాదు చేశాడు. దీంతో పోలీసులు మొత్తం 10 మందిపై కేసు నమోదు చేశారు.
నా పేరు మొండితోక రాజశేఖర్, చిరావూరు, Tadepalli మండలం, గుంటూరు జిల్లా. నేను చిరావూరులో ఎండిఓ ఆపరేటర్గా గత సంవత్సరం నుంచి 2023 జనవరి నుంచి వర్క్లో విధుల్లో నిర్వహిస్తున్నాను. నేను ఎండిఓ ఆపరేటర్గా రైస్ డిస్ట్రిబ్యూషన్ ఇంటింటికి జగనన్న రైస్ పంపిణీ చేస్తూ ఉంటాను. అలాగే ఈరోజు యథావిధిగా నా విధులు నేను నిర్వహిస్తూ ఉన్నాను. వాలంటీర్ అయిన కుమారాంజనేయులు పద్మ క్లస్టర్ నెంబర్ 4, 12 ఇరువైపులా ఇస్తూ ఉంటున్నాము. పోయిన మంత్ జనవరిలో వాళ్ళ మనవరాలైన జాహ్నవి లేకుండా రైస్ ఇచ్చాం, 5 కేజీల బియ్యం. వాళ్ళ ధనేకుల ప్రమీల రాణి అలా అమ్మమ్మ తీసుకుంది రైసు. మేము అలా ఇవ్వకూడదు, మనిషి లేకుండా వాలంటరీ ఉండాలి, వాలంటరీ లేకుండా వ్యక్తి కార్డుదారుని లేకుండా మేము అలా ఇవ్వకూడదు అన్నాం. అమ్మాయి స్కూల్కి వెళ్ళిందని చెప్పారు. సర్లే ఆడపిల్లలే అని మేము ఇచ్చాము. ఇవ్వగానే మేము అలా ఇవ్వకూడదు, గవర్నమెంట్ రూల్ ప్రకారం మేము అలా ఎలా ఇస్తే మేము ఇచ్చినట్టు అమ్ముకున్నట్టు అయితే వాలంటీర్లు తమ్ము లేకుండా అవన్నీ శిష్టాలు తీసేసి చెప్పారు మాకు. దానికి నేను ఆడికి ఒక అరగంట దాకా వాగ్దానం జరిగింది. సర్లే బాగా ఇబ్బంది పెడతామని నేను ఇచ్చాను. ఇవ్వంగా కార్డు కూడా తీసుకుంటే కార్డు అలా వాళ్ళ అమ్మమ్మ గారు సరే వేపిస్తాను బాబు, నేను చిరావూరు మెల్లంపూడి ఇవ్వటం వల్ల నేను మర్చిపోతూ ఉంటాను, నాకు తెలియదు, నా కార్డు ఉంటే నేను గుర్తుపెట్టుకుంటాను, మీకు ఫోన్ చేస్తానని చెప్పింది. దానికి సర్లే వాళ్ళ అమ్మమ్మ వచ్చి కార్డు ఇచ్చింది నాకు. కార్డు ఇవ్వంగా సరే తీసుకోగా వాళ్ళ అమ్మ అయిన వాళ్ళ కూతురు వచ్చి కార్డు తీసుకుని కార్డు పోయిద్దని ఆ అమ్మాయి తీసేసుకున్నారు నా దగ్గర నుంచి. సర్లే కార్డు ఇచ్చారు కదా, నేను రైస్ తమ్మేస్తారని చెప్పి రైస్ ఇచ్చేసాను 5 కేజీలు. ఇవ్వంగా నెల మొత్తం డిస్ట్రిబ్యూషన్ చిరావూరులోనే 12వ తారీఖు దాకా డిస్ట్రిబ్యూషన్ జరిగింది. దానికి వచ్చి ఎవరు దానికి తమ్మేయకుండా అయిపోయింది. మళ్ళీ యథావిధిగా ఇప్పుడు ఈరోజు నేను రైస్ వేస్తుండగా మళ్ళీ ఆ అమ్మాయి కాలేజీకి స్కూల్కి వెళ్తుంది. దానికి లేకుండా మళ్ళీ కార్డు రైస్ ఇవ్వాలన్నారు. అలా ఇవ్వకూడదమ్మా, మనిషి వచ్చి మనిషి ఉంటేనే ఆ కార్డు దాన్ని రైస్ ఇస్తాము మేము అని చెప్పాను. అలా కుదరదు, నువ్వెవడు అలా చెప్పడానికి, నువ్వెవడోరా మా చెప్పడానికి, నువ్వు 2 నెలలే మీరు ఉండేది, నా కొడక మాది నా కొడక మీరు మీ తీసుకోవటం ఏంట్రా అని బాగా వాగ్దానం జరిగింది. అలా మాట్లాడితే నేను ఊరుకోనమ్మా మీ అని వాగ్వాదం జరిగింది. వాళ్ళ ఆయన ధనేకుల రామప్రసాద్ అని, ధనేకుల ప్రమేల రాణి రామప్రసాద్ వచ్చి మీదకి వచ్చి నన్ను చొక్కా పట్టుకుని కిందకు లాగారు. అది చుట్టుపక్కల చూస్తున్న వాళ్ళు పోకల సత్యనారాయణ అది అలా చేయకూడదమ్మా, ఏంది మీరు ప్రవహించేది మంచిది కాదు, బాగా చేయకూడదు, అలా చేయకూడదు ఆ అబ్బాయిని, అది ఏమంటే నా పైలకి Complaint పెట్టుకోవాలి, ఆ అబ్బాయి తప్పే ఉంది అని ఆయన అడ్డగించాడు. అయినా ఊరుకోలేదు వాళ్ళు. నువ్వెవడో చెప్పడం నేను పక్క వెళ్ళిపోమని చెప్పారు. సర్లే అని చెప్పేసి ఇంకా ధనేకుల శ్రీకాంత్, ధనేకుల అరుణ, ధనేకుల హర్ష,
సరే ఓకే, నీకేం న్యాయం కావాలి చెప్పు. నీకేం కావాలి చెప్పు.
ఒక వాళ్ళ నాకు న్యాయం కావాలంటే మా కులాన్ని బాగా హింసిస్తున్నారు.
నీకేం న్యాయం కావాలి చెప్పు.
మా దగ్గర నా కొడకల్లారా, మీకు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చాడు మీకు మాలా మాదిగలకి ఈ కాళ్ళు ఆడు ఈ 2 నెలలే అవి దిగిపోయినాక ఆడొంతు మీ అంతు చూస్తాము, నెక్స్ట్ మీరే రా మా టార్గెట్, చిరావూరులో ఎలా తిరుగుతారో చూస్తాం మేము అగ్రకుర్ణాల వాళ్ళు బెదిరించారు.
బెదిరించారు.
ఆడ చూసుకొని మీకు బాగా రెచ్చిపోతున్నారు గుళ్ళో, చూస్తాము మీరు ఎలా తిరుగుతారు రోడ్ల మీద మీరు, అలాగా జలం నా కొడకల్లారా, మా దగ్గర నా కొడకల్లారా, మీరు అయితే మేము బియ్యం తీసుకోవాలా, ఎప్పుడు లేదు ఇలాగా, నా కొడుకు ఒకటి ఇలా పథకాలు పెట్టినాడు.
సరే, ఇప్పుడు నీ న్యాయం ఏం కావాలి కోరుకుంటున్నావు?
నా న్యాయంగా ఏం జరిగిందంటే ఇలా కులాన్ని బాగా ద్వేషించారు. నెక్స్ట్ వచ్చేది వాళ్ళే అంట, మేము ఇలా తిరగలేము, మాకు ప్రాణభయంగా ఉంది కొంచెం. వాళ్ళ ఇంట్లో ఒక కుటుంబ సభ్యులు మొత్తం చుట్టుపక్కల వాళ్ళంతా వాళ్ళ ఆ ఏరియా మొత్తం చౌదరీస్ ఏరియా వాళ్ళ ఒక 10 మంది వచ్చి నా మీద వచ్చి బాగా దాడి చేశారు నా మీద. చేస్తూ ఉండే లాయర్ బాజీ గారు వీళ్ళంతా మెయిన్ రోడ్డు వాటర్ ట్యాంక్ నుంచి వెళ్తుంటే నన్ను చూశారు. వేంద్ర గొడవని ఆపాడు. ఆపంగానే ఆయన ముందే నువ్వెంత లవడాగలరా మీరు, ఆయన ముందు కూడా ఇలా మాట్లాడారు బాగా ఘోరాది ఘోరంగా.